Hey guys, good morning. Welcome back to our channel Kalpana vlogs. It's me Kalpana. నన్ను ఫాలో అవ్వాలంటే ఫస్ట్ నా ఛానల్ ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఈరోజు రెసిపీ ఏంటంటే పాతకాలపు వంట అండి. చాలా టేస్టీ అయిన ఎండు నెత్తళ్ళు ఉన్న కొబ్బి దుంప. మీకు కొబ్బి దుంప అంటే తెలుసా? మా సైడ్ srikakulam side అయితే కొబ్బి దుంప అంటారు, కొంతమంది క్యాబేజ్ దుంప అంటారు. సో లేట్ ఎందుకు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఎండు నెత్తళ్ళు కొద్దిగా ఒక ఫిఫ్టీ రూపీస్ నేనైతే తీసుకున్నాను. చూడండి, ఎండు నెత్తళ్ళు అంటారు. కొంతమంది స్మెల్ బాగోదు అంటారు, కానీ పాతకాలపు వంటలు సూపర్ టేస్టీ అండి. ఇప్పుడు చేసే వంట ప్రతి దానిలో మసాలా అనేది ఉంటుంది. సో అవాయిడ్ చేయండి అలాంటి ఫుడ్ని. ఇది నాటు అంటే I mean మన విలేజెస్ సైడ్ ఇలాంటి ఫుడ్డే తింటారు కాబట్టి ఇలాంటి ఫుడ్ గురించి కొంచెం ప్రిఫరెన్స్ ఇచ్చి ట్రై చేస్తూ ఉండండి. హెల్త్కి కూడా మంచిదే ఇవి ఎండు నెత్తళ్ళు. సో నేను తలలన్నీ సైడ్కి తీస్తున్నాను, ఒకదాని తర్వాత ఒకటి మెల్లమెల్లగా సైడ్కి తీస్తూ సైడ్కి పెట్టేసుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, కొంతమంది ఇది స్మెల్ అంటారు. నేను చిన్నప్పుడు అలానే అనేదాన్ని. సో ఇప్పుడు పెద్దోళ్ళం అయిపోయాం కదా, మనకు కొంచెం తెలుస్తుంది ఏ వంట ఏ టేస్ట్, దాని రుచి ఏ రుచి అనేది. సో మన పిల్లలకి ప్రతి ఒక్కరికి అలవాటు చేద్దామండి మంచి ఫుడ్ని. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. తల తల బాగా మొత్తం సైడ్కి పెట్టేసుకున్నాను కదా. So hot water hot water అయితే పెట్టేసుకున్నాను. హాట్ వాటర్లో ఇవన్నీ వేసుకుంటున్నానండి. చూడండి, హాట్ వాటర్లో మనం ఒక ఫైవ్ మినిట్స్ కనుక ఉంచామనుకో, ఆ దాని దానిలో ఉన్న ఇసుక, ఈ చెత్త చెదార్థం అంతా దాంట్లో వచ్చేస్తుందండి. కొంచెం ఎక్కువ వేడిగా ఉంది, చేయి పెట్టలేకపోతున్నాను. సో నేను ఒక నైఫ్తో అయితే కొంచెం అటు ఇటు చేసుకుంటాను, దాంట్లో ఉన్న చెత్త అంతా వస్తుంది. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే చేశాను. వాటర్ ఏ కలర్లోకి వచ్చింది చూడండి. నేను ఫైవ్ మినిట్స్ అయితే ఉంచాను. తర్వాత చల్లరాక నేను చేయితో కొంచెం స్మాష్ చేశాను. చేశాక ఆ పొట్టు ఉన్న ఆ ఇసుకంతా కిందకు వెళ్ళిపోయింది. సో చూడండి, ఫైనల్ అయితే నెత్తళ్ళన్నీ క్లీన్ అయిపోయాయి కదా. క్లీన్ అయిపోయిన నెత్తళ్ళు ఒక సైడ్కి తీసుకొని ఒక బాండి పెట్టుకోండి స్టవ్ మీద. బాండి హీట్ ఎక్కాక సరిపడేంత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కనివ్వండి. ఆయిల్ హీట్ ఎక్కాక మనం దానిలోనే జీరా అలాగే ఆవాలు చిటపట్లాడే వరకు మనం కొంచెం దోరగా వేయించుకోవాలి. వేయించుకున్నాక సన్నగా కట్ చేసుకున్న ఒక టూ ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి, వెల్లుల్లి రెమ్మలు నేనైతే వేసుకుంటున్నాను డైరెక్ట్గా. తాలింపు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఫ్రెండ్స్, అమ్మమ్మ తాతయ్య వాళ్ళు అప్పుడులో ఇలాంటి ఫుడ్డే తినేవాళ్ళు కదా. అప్పుడు నేను చిన్నప్పుడు వాళ్ళు చేస్తే నేను తినేదాన్ని కాదు. బట్ ఇప్పుడు తినేటప్పుడు వాళ్ళు గుర్తొస్తున్నారు. మంచి ఫుడ్ తినేసి చాలా రోజులు వాళ్ళు బ్రతుకుతున్నారు. మనం ఫాస్ట్ ఫుడ్స్ అని చికెను మటను తొక్క తోలు అనేసి మనం ఆ ఫుడ్ ఈ ఫుడ్ మసాలా ఐటమ్స్ తిని మనం వేగంగా పోతున్నాము. సో హెల్తీ ఫుడ్ తినడానికి కొంచెం ప్రయత్నించండి, పిల్లలకు కూడా పెట్టండి. ఆనాటి ఫుడ్డే ఇప్పుడు మంచి రెసిపీస్. సో కట్ చేసుకున్న కొబ్బి దుంప ముక్కలండి ఇవి. ఒక నాలుగు అయితే నేను చిన్నగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని బాగా కలుపుకోవాలి. మా శ్రీకాకుళం సైడ్ అయితే ఈ సీజన్ వస్తే చాలు ఈ కొబ్బి దుంప నెత్తళ్ళు లేకపోతే ఎండు రొయ్యలు వేసుకొని కుక్ చేస్తారు. చాలా టేస్టీ ఉంటుందండి. టమాటో కూడా నాటు టమాటాలు, నార్మల్ హైబ్రిడ్ టమాటాలు అయితే కావు. నాటు టమాటాలు నేను కొనేసుకున్నాను. ట్వంటీ రూపీస్ ఇప్పుడు కేజీ, తక్కువ రేటే కదా, తీసుకోండి. కొంచెం ఈ ముక్కలన్నీ వేగనించాక చూడండి వేగాయి కదా. సో సరిపడే పసుపు అనేది వేసుకుంటున్నాను. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే సరిపడే రుచికి సరిపడే సాల్ట్ అనేది యాడ్ చేసుకుని బాగా కలుపుకుందాము. సాల్ట్ వేస్తే కదండి ముక్క అనేది ఉడుకుతుంది. సో కొద్దిసేపు అయితే అటు ఇటు మనం కలుపుకుందాము. మనం ఏదైతే శుభ్రంగా వాష్ చేసుకున్న సైడ్కి పెట్టేసుకున్నాం కదా ఎండు నెత్తళ్ళు, ఇవైతే ఇప్పుడు యాడ్ చేస్తున్నాను చూడండి. మెల్లగా యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి కూడా చూడండి తాలింపులో వేస్ వేసానా, వేసిన వెంటనే స్మెల్ అనేది బయ బయటికి ఎంత బాగా వస్తుందంటే అంత బాగా వస్తుంది. మా బాబు అయితే ఒక సైడ్ నుండి అమ్మ కక్క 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 ఇచ్చే అని చెప్తున్నాడు. నిజంగా అప్పుడు వంటలే వేరండి. కారం అయితే వేస్తున్నాను చూడండి. అలాగే దీనిలోనే ధనియా పౌడర్ వేస్తున్నాను. కొంచెం ధనియా పొడి కూడా వేస్తే బాగుంటుంది. సో ఈ రెండు వేసుకున్నాక మనం ఒకసారి మిక్స్ చేసుకుందాము. బాగా ముక్క ఆయిల్లో వేగింది కదా, సో బాగా మిక్స్ చేసుకుందాము. బాగా కలిపేసుకున్నాక చూడండి ముక్కలన్నిటికీ ఉప్పు కారం అన్నీ బాగా పట్టాయి.
ఇప్పుడు టమాటోలు అనేవి ఒక నాలుగు అండి, కొంచెం పెద్ద సైజు టమాటోలు నాలుగు అయితే చిన్నగా కట్ చేసుకున్నాను. ఇవి నాటు టమాటాలు, పులుపు అనేది ఉంటుంది. పులుపు ఉంటేనే ఈ కూరకు అనేది రుచి బాగుంటుంది. సో ముక్కలన్నీ వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకుందాము. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, ఆ ఫ్లేవర్ కూడా ఇల్లు మొత్తం పాకేసింది. మనం ఎప్పుడైనా ఎండు చేపలు కానీ ఎండు నెత్తళ్ళు ఇలాంటి కర్రీస్ కానీ చేస్తే మనం ఏం కూర చేసామనేది పక్కింటి వాళ్ళకి చెప్పవసరం లేదు, వాళ్ళకి ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. సో నేను కరివేపాకు అయితే తాలింపులో వేయడం మర్చిపోయాను. సో ఇప్పుడైతే వేసుకుంటున్నాను కరివేపాకు. బాగా కొంచెం మిక్స్ చేసుకోవాలి, కింద మీద బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడైతే బాగా మగ్గిపోయింది కదా, దానిలోకి నేను ఒక టూ గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. చూడండి, ఎక్కువ వాటర్ కాకుండా కొంచెం ముక్కలు అనేవి కనిపించేటట్టు చూసుకోండి. నేనైతే టూ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకున్నాను, ఎందుకంటే దుంప అనేది ఉడకాలి కదా, కొబ్బి దుంప. వాటర్ అయితే యాడ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడే చూసుకోండి మీకు సరిపడే టేస్ట్, ఉప్పు కారం సరిపోయిందా లేదా అని. సో నేనైతే టేస్ట్ చేస్తున్నాను, నాకైతే సరిపోయిందండి ఉప్పు, అలాగే కారం కూడా సరిపోయింది. ఎక్కువ కారం అయితే వేయట్లేదు, పిల్లలు ఉన్నారు కాబట్టి. సో మీకు మీరు కారం ఎక్కువ కనుక తింటే కొంచెం ఎక్కువగానే వేసుకోండి. కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. సో మొత్తం మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అనేది ఉడకనిద్దాం. చూడండి, కూర అయితే ఉడుకుతుంది. ఫిఫ్టీన్ మినిట్స్ అయ్యాక మెల్లగా ఒకసారి మూత తీసి మిక్స్ చేసుకుందాము. అడుగు అంటకూడదు కదా. సో ఒకసారి కొంచెం మిక్స్ చేసుకున్నాక ముక్క ఉడికిందా లేదా అని గరిటెతో ఒకసారి టెస్ట్ చేయండి. నేనైతే టెస్ట్ చేశాను, ఇంకొద్దిసేపు అనేది ఉడకాలి. సో మూత పెట్టేసుకున్నాను. సో ఫిఫ్టీన్ మినిట్స్ అయింది కదా, లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడు ముక్క ఉడికిందా లేదా చూసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి ఆఫ్ చేసేస్తానండి గ్యాస్. కూర అయితే రెడీ అయిపోయింది. Wow, super yummy smell.
వావ్, సో ఎంతగానో ఎదురు చూస్తున్న ఎండు నెత్తళ్ళు కొబ్బి దుంప టమాటో కర్రీ అండి. Super recipe. గంజన్నంలో కానీ వేడి వేడి అన్నంలో కొని కలుపుకొని తింటే వారెవా సూపర్ టేస్టీ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. బాయ్.